ఈరోజు వచ్చి Tirupati Market కి వచ్చాము. సో లొకేషన్ ప్రతి వారం అయితే చెప్తాను, అన్నమయ్య సర్కిల్ నుంచి శ్రీకాంత్ కాలేజ్కి వచ్చే దారిలో శ్రీకాంత్ కాలేజ్ బ్యాక్ సైడ్ అనమాట ఎగ్జాక్ట్గా. సో వర్షం పడింది, మార్కెట్ అయితే చాలా డల్లు, చూస్తున్నారు కదా, ఎక్కువైతే పిల్లలు లేవు. సో ఉండే వాటిని రేట్లు అడిగితే మేము ఫుల్ వీడియో పెడతాం, అప్లోడ్ చేస్తాం, చూడండి ఒకసారి.
హాయ్ ఫ్రెండ్స్, ఏమో బాగున్నారా?
బాగున్నారు,
నేను మీ హరియాలో మాట్లాడేది. ఒక్కడన్నా ఫోన్ చూసి ఫోన్ చేస్తాను, ఒకడా కొంటే ఒక్కడు కూడా వచ్చేలేదు. మీరు చూడా మీ సబ్స్క్రైబర్లు చెప్పండి ఒకసారి మీరు.
చెప్తానే ఉన్నాము.
రేటు కూడా తక్కువ వేస్తాం, ఇంటికాడ రమ్మని చెప్పినా వచ్చేలే. వస్తాడా రాయించు, విజయవాడ అంటాడు, కావాలంటాడు, వచ్చేయలే. నేను పిల్లలు అంటాడు అని వీడియో పెట్టమంటాడు, మళ్ళా వీడియో పెడితేలే అడ్రస్లే.
లొకేషన్ డిఫరెన్స్ చేంజ్ అయిపోతుంది, ట్రావెల్స్ ఇబ్బంది కదా.
ఏం చేసేది ఆ టైప్ తయారీ చెప్పు.
ఏం రేట్ చెప్తున్నావా?
ఇచ్చి 12,500కి ఇచ్చేస్తాం.
12,500 జత.
12,500 జత.
ఎన్ని తెచ్చినావు మార్కెట్కి?
ఈరోజు 50 తెచ్చాం, తక్కువే.
ఎట్లుంది ఈరోజు మార్కెట్ అమ్ముకోవడానికి?
గూడూరు సంత డల్లు నిన్న, ఇది డల్లు పూర్తి పడిపోయింది.
అదే నేను చెప్తానే వాళ్ళు.
వాళ్ళ వల్ల పడిపోయినాయి అనమాట. వాళ్ళు జనాలు రాలా, సంత డౌన్ పూర్తి.
అవునులే. ఇప్పుడు లైవ్ రేట్ ఇస్తున్నావా ఇవే?
ఇవి లైవ్ ఇలేనైనా లైవ్ ఇచ్చే గిట్టుబాటు కదా, 500 ఇస్తే గిట్టుబాటు కాదు. ఇప్పుడు మామూలుగా లైవ్ అయితే 380 కూడా వచ్చేసాయి.
సరే అన్న,
380, 400 బలిష్టం వచ్చేట్టు.
ఓకే.
కటింగ్ పేపర్లు అయితే 380 కూడా వచ్చాయి. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి.
ఈ అబ్బాయి వచ్చేసి మనకి ప్రతి వారం వస్తా అంటారు, మేకపోతులు అవన్నీ తెస్తా అంటారు అనమాట. ఒకసారి చూడండి ఏ రేట్ చెప్తాడు అనేసి, మార్కెట్ ఎట్లుంది కూడా అడుగుతాం ఒకసారి. ఏం రేట్ చెప్తున్నావు బ్రో ఇవి?
ఉన్నాయి అన్న. ఒక్కొక్కటి అయితే ఒక్కొక్క విడివిడిగా వచ్చి అయితే 13,500 చెప్తున్నా.
13,500, 14,000.
పెద్దది వచ్చి 14,000 చెప్తున్నా.
ఒకళ్ళు రైతులు ఏ రేట్ కడుతున్నారు నిన్ను?
12,500, 12,000,
ఓకే, ఇచ్చే అవకాశం ఉంది ఆ రేట్కి?
13,000కి అయితే ఇచ్చేస్తాను.
13,000కి అయితే ఇచ్చేస్తావు. ఓకే, మొత్తం ఎన్ని తెచ్చావు మార్కెట్కి?
నేను ఇప్పుడు పాయ చేసుకోవచ్చాను.
10 తెచ్చుకోవచ్చారా? ఓకేనా, మీ పేరు?
నా పేరు సింహాద్రి అన్న.
సింహాద్రినా? ఓకే బ్రో, మొత్తం ఇప్పుడు ఇవి ఎన్ని పళ్ళతో ఉండే, ఎంత వెయిట్ వస్తాయి ఇవి?
ఇప్పుడు ఇది 2 బొలుతో ఉన్నదన్న. 33 గేలు వెయిట్, లైవ్ వెయిట్ వస్తుంది.
ఓకే, ఇది
ఇది 28 గేలు నా లైవ్.
తూకం లెక్కన ఎట్లా ఇస్తున్నావు?
450 అన్న.
450. తూకానికి కూడా ఇస్తావు అయితే? ఓకే, 400.
హోటల్ అయితే 400.
ఇది 400 400 దొరుకుతాయి, ఇవి 450కి దొరుకుతాయి. తగ్గే అవకాశం ఉంటుందా లైవ్ ప్రకారం? ఇవి 10 రూపాయలు అటు ఇటు ఉంటుంది.
10 రూపాయలు.
సో ఇంటికాడికి వస్తే ఏమన్నా
ఇంటికాడికి వస్తే 430.
సార్ మీ ఫోన్ నెంబర్ ఉంటే చెప్పండి అంటే.
7981542204.
Thank you bro. ఏం రేట్ చెప్తున్నావు అన్న?
ఇవి 20, 19,000 పిల్లలు బట్టి రేట్ చెప్తున్నాము.
పిల్లని బట్టినా? ఎన్ని తెచ్చావు మార్కెట్కి?
65 తెచ్చినాము.
రైతులు ఏ రేట్ కడుతున్నారన్న మీరు చెప్పిందంత?
ఆడతారు వాళ్ళు 15,000కు, 15.5కు రాదు.
ఇచ్చే అవకాశం ఉందా రేట్కి? రాదా?
17,000 పైన అవుతే మాకు గిట్టుబాటు అవుతుంది.
అవునులే,
మాకు గిట్టుబాటు ఇవి అవుతే 15.5, 16,000 ఇచ్చేస్తాము.
ఇచ్చేస్తారు.
ఇవి మాత్రం రావు, ఇవి రావు.
ఇవి రావు. సో ఇవి ఎన్ని నెలల పిల్లలు? ఇవి ఎన్ని నెలల పిల్లలు?
ఇవి ఉంటాయి ఒక 5-6 నెలలు, 5-4 నెలలు అటు ఇటు ఉంటాయి.
అవునా?
అవును.
ఓకే, మీ పేరేనా?
నా పేరు విఘ్నేయ్.
అందరికి ఇక్కడ చూడండి, అన్న దగ్గర మేకపోతులు అయితే ఉన్నాయన్నమాట. సో అన్న ఏ రేట్ చెప్తున్నావు నువ్వు?
23 చెప్పిన జత.
23? 23,000 రెండు జత. ఓకే, రైతులు ఏ రేట్ కడుతున్నారు?
అడగతారు 20,000కి 21,000
ఇచ్చే అవకాశం ఉందా రేట్కి? ఏ రేట్ అయితే ఫైనల్కి ఇస్తావు?
22
22కి ఇస్తావు. ఓకే, ఇప్పుడు మొత్తానికి తూకం లెక్కన ఎట్లా ఇస్తున్నావు అన్న?
450.
4.50. దాన్ని ఎట్లా అడుగుతున్నారన్న రైతులు? 4.50 చెప్తాను.
అడగలు నేను చెప్పలే ఊరికి ఎంత రేటు రేటు పరంగా చెప్తున్నా.
చెప్పలేదు, ఎవరికి చెప్పలేదు, రేట్ పరంగా ఇస్తున్నాం. సో ఇక్కడ పిల్లని బట్టి డబ్బులు అనమాట. సో దాన్ని బట్టి అమ్ముకోవచ్చు. లైవ్ వెయిట్ కూడా ఇచ్చే అవకాశం ఉంది. ఇక్కడ బార్గింగ్ కూడా ఉంటుంది. వాళ్ళు చెప్పిన రేట్ అయితే ఫైనల్ కాదు. సో మీరు అడగచ్చు, ఒకసారి అడిగి పిల్లని బట్టి మీరు అడిగే దాన్ని బట్టి వాళ్ళు ఇస్తా అంటారు. ఒక 10 రూపాయలు అటో ఇటో ఉంటుంది, దాన్ని బట్టి తీసుకోవాల్సి ఉంటుంది. సరే, ఓకేనా? ఇలాంటి మరిన్ని వీడియోస్ పెడతాం చూడండి. అన్న మీ ఫోన్ నెంబర్, మీ పేరు ఏమైనా చెప్తావా?
నా పేరు బాలా.
ఫోన్ నెంబర్ చెప్పండి.
9640010962.
Thank you. వాళ్ళ నెంబర్ కూడా ఇచ్చారు, ఒకసారి చూడండి. ఏం రేట్ చెప్తున్నావా?
15.5 చెప్తాను.
15 అన్నారా? ఎన్ని తెచ్చినావు మార్కెట్కి?
మార్కెట్కి వచ్చి 55 తెచ్చినాం.
ఎన్ని ఉన్నాయి?
ఇంకొక 30 40 దాకా ఉన్నాయి.
ఎట్లుంది ఈరోజు మార్కెట్ అమ్ముకోవడానికి?
మార్కెట్ డౌన్గానే ఉన్నాయి.
డౌనా? ఎట్లా మళ్ళీ పెట్టుకొని పీలేరుకి వస్తారా?
పీలేరు వస్తాం రేపు పీలేరు.
పీలేరుకి కూడా వస్తారు. సో ఇన్ కేసు ఇంటికాడ కూడా ఉంటాయి కదా. మీ పేరు?
చిన్నబ్బ.
ఓకే, thank you అన్న. జత 24,000 అయితే చెప్పారంట. ఎన్ని తెచ్చారు మార్కెట్ మొత్తము? 40 తెచ్చారన్నా. ఎట్టుందన్న ఈరోజు అమ్ముకోవడానికి? నువ్వు చెప్పి ఎట్లా కంటిన్యూ
మనకి ఏంది కూలోడు అని చెప్పలే, నేను అడుగు చెప్పి.
చెప్తున్నావు అన్న ఇది?
ఇది వచ్చి 27 చెప్తున్నది.
అదే
ఇది వచ్చి 21, ఇది వచ్చి 23.
అవునా? ఎంత రైతులు ఏ రేట్ కడుతున్నారన్నా?
మామూలు వాళ్ళు వచ్చి 19, 18 అన్నారా ఆ రేటుకి మనకే రావు.
ఇచ్చే అవకాశం ఉందా రేటుకి? ఇవ్వలేరా?
మనకి పడింది ఆ రేటుని, పడ్డ రేటుని చెప్పింది.
అవునా? తూకం లెక్కన ఎట్లా ఇస్తున్నావు?
తూకం లెక్క 4.30, 4.20.
4.20, 4.30కి ఇచ్చేస్తావు. బేరం రేట్ అయితే ఉంటుంది. పిల్లల్ని బట్టి కొనుక్కోవచ్చు అయితే చూసి.
పిల్లని బట్టి.
ఓకే అన్న, మీ పేరు?
మహేష్.
ఎట్లుందన్న ఈరోజు అమ్ముకోవడానికి మార్కెటా?
ఈ రోజు అయితే ఒక ప్రస్తుతానికి డల్లే.
డల్లేనా? Thank you అన్న.
ఓకే.
ఏం చెప్తున్నావా?
4 3.
మూడే. సరే, ఒక్కోటి ఎంత చెప్తున్నావు చెప్పు?
ఒకటి 13,000తో.
13,000. మీరు ఇచ్చే రేట్ అదే నా కన్ఫామ్?
13,000 అంటే 12.5 కట్ట ఇచ్చేస్తా.
బేరం మాట్లాడే అవకాశం ఉంటుందంట. ఓకే, ఎన్ని తెచ్చారు మొత్తము?
మొత్తం 10 తెచ్చినా ఇంకా 4 ఉన్నాయి.
4 ఉన్నాయి. మిగతా అన్ని 6 అమ్మేశారు అయితే.
ఆర్ఎంఎస్
ఎట్లుంది ఈరోజు అమ్ముకోవడానికి మార్కెట్?
ఏడో ఒక బార ఓ రేటు.
ఒక్కొక్క రేటా? ఓకే, మొత్తానికి బాగానే ఉందా అమ్ముకోవడానికి?
బాగానే ఉంది.
యా మార్కెట్ బెస్ట్ అంకుల్? తిరుపతి బెస్టా? ఇంకెక్కడెక్కడికి వెళ్తారు?
తిరుపతి మేలు కదా, అంత లేకపోతే రేట్లే కదా అన్నీ.
తిరుపతి మేలా? లైవ్ అవునులే. లైవ్ వెయిట్ ఎట్లా ఇస్తున్నావు?
ప్రైవేట్ 450.
450 ఇస్తున్నావు. ఈ పోతులంతా అదేనా కాస్ట్?
గోతులంతా అంతే.
Okay, thank you uncle. మీ పేరు?
శ్రీనివాసులు.
సరే అండి.
కొనిండి రేట్ చెప్పేసాను. ఎంత చెప్తున్నావు అన్న?
కొనింది 15,000 కొన్నా.
వాళ్ళు చెప్పిన రేటు
వాళ్ళు చెప్పిండేది 20,000 చెప్పినారు.
20,000 చెప్పారు, 5,000 డిఫరెన్స్.
మనం బేరం చేసి 15,000 కొన్నాం. మన షాప్లో కటింగ్ చేస్తాం అనమాట.
ఓకే, అవునులే.
వారం 10కి వస్తాం మనం. రేణిగుంట సురేష్.
మీ పేరన్నా? సురేషా? ప్రతి వారం వస్తా అంటారు కదా కొనుక్కోవడానికి.
ప్రతి వారం వస్తాం. ఇక్కడ కదిరి, ఇక్కడికి కదిరికి.
రీజనబుల్ అంటావా మార్కెట్? ఏది బెటర్ అన్న, కదిరి బెటరా ఇది బెటరా?
అంటే జీవాలు ఎక్కడ ఎక్కువ వస్తే ఆడ తక్కువ వస్తుంది, అంతే కదా.
అవునులే, అంటే మార్కెట్కి పోతా అంటే ఎక్కడ రేట్ ఎక్కువ ఉంటే చూసి తెలిసిపోయింది పిల్లలు ఎక్కువ వచ్చింది బట్టి.
అది చూసి దాన్ని బట్టి ఈడ ఆడ కొంటాం అన్నమాట.
అవునులే. మీ ఫోన్ నెంబర్ చెప్పాను.
ఈయన దగ్గర కొనింది.
8897011364.
సో ఇప్పుడు నెంబర్ చెప్పిన అన్న దగ్గరే కొనింది. వాళ్ళు 20,000 చెప్పింటే 15,000కి అయితే కొన్నారనమాట. ఒకవేళ ఇన్ కేసు తగ్గే అవకాశం ఉంటుంది కాబట్టి మీరు ఒకసారి ఫోన్ చేసి డీటెయిల్స్ కనుక్కొని వెళ్ళి తీసుకోండి. ఇది పిల్లలు 16,000.
అన్న 16,000 చెప్తున్నాను.
ఎన్ని తెచ్చారు మార్కెట్కి?
16
16 తెచ్చారా? ఓకే, ఇప్పుడు లైవ్ వెయిట్ ప్రకారం ఇస్తున్నావా?
ఇస్తున్నాను.
ఎంత చెప్తున్నావా లైవ్ వెయిట్?
మేకపోతులు అయితే 470, 450కి ఇస్తాను.
450కి ఇచ్చేస్తావు. ఇవి అంటే మేకపోతులా మేకలా? ఇవే అన్ని రెండు ఉన్నాయి.
మేకపోతులు మేకలు రెండు ఉన్నాయి.
ఓకే, ఇప్పుడు రైతులు ఏ రేట్ కడుతున్నారన్న?
రైతులు అడుగుతున్నారు 4, 4.40 అట్లా అడుగుతాను.
ఇచ్చే అవకాశం ఉంది ఆ రేట్కి?
ఉంది, ఇచ్చేస్తాను.
4.40 కూడా ఇస్తారు అయితే.
ఇస్తాను.
సో తగ్గే రేట్ అయితే ఉంది. సో ఇక్కడ చూడండి, వీళ్ళ దగ్గర ఉండేటివి వాళ్ళు చెప్పిన రేట్ అయితే ఫైనల్ అని కాదు. సో ఇక్కడ వ్యాపారం అనేది పిల్లల్ని బట్టి ఉంటుంది, చూసుకొని తీసుకోవాల్సి ఉంటుంది. వాళ్ళు చెప్పిన రేట్ అయితే అది, మనం తగ్గిన రేటు కూడా చూడండి, రైతులు అడిగే రేటు కూడా ఇచ్చే అవకాశం ఉంది. ఒకసారి లాస్ట్ వరకు చూసి ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలానే ఎన్నోళ్ళు వచ్చేసి ఫస్ట్ టైం పెడుతున్నారంటే ఇక్కడ. సో వాళ్ళు చెప్పిన రేట్లు అయితే అవ్వనమాట. ఒకసారి చూడండి.